సాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. గుహుడనేటి వాడను రా బహుగుణ సంపన్నుడరా.
గుహుడనేటి వాడనురా బహుగుణ సంపన్నుడరా.
గుహుడనేటి వాడను రా బహుగుణ సంపన్నుడరా.
గుహుడనేటి వాడనురా బహుగుణ సంపన్నుడరా.
గంగదేవి వంశమున జన్మించిన వాడనురా.
గంగదేవి వంశమున జన్మించిన వాడనురా.
గంగదేవి వంశమున జన్మించిన వాడనురా.
గంగదేవి వంశమున జన్మించిన వాడనురా.
సౌందర్య గాత్రి నా సఖియా సరళ వినరా.
సౌందర్య గాత్రి నా సఖియా సరళా వినరా.
సౌందర్య గాత్రి నా సఖియా సరళ వినరా.
సౌందర్య గాత్రి నా సఖియా సరళా వినరా.
చేపల వేటకు మేము గంగలోన తిరిగెదాము.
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 నావ నడుపుతూ జనుల గంగను దాటించెదాము.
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 ధరణిలో శ్రీకల్పగురి దాముణ్ణి దలిచెదాను.
ధరణిలో శ్రీకల్పగూరి తాముణ్ణి దలిచెదాను.
ధరణిలో శ్రీకల్పగురి దాముణ్ణి దలిచెదాను.
ధరణిలో శ్రీకల్పగూరి తాముణ్ణి దలిచెదాను.
కరుణించి మమ్ములను కాపాడి ఏలుమయ్యా.
కరుణించి మమ్ములను కాపాడి ఏలుమయ్య.
గుహుడనేటి వాడను రా బహుగుణ సంపన్నుడరా.
గూడనేటి వాడనురా బహుగుణ సంపన్నుడరా.
బహుగుణ సంపన్నుడరా.
బహుగుణ సంపన్నుడరా.
హే సేవక,
స్వామి, నీకిదే వందనములు.
చల్లగా వర్ధిల్లు.
నీ యొక్క నామము, నీ సవిస్తారము, నీ భార్య పేరు తెలియజేయము.
నా యొక్క నామము అనగా గంగదేవి వంశంలో జన్మించిన వాడను. నా నామము గుహుడని అందురు.
గుహుడు, నీ యొక్క నామము గుహుడు.
అవును, నేను ఆ యొక్క శ్రీరాముని భక్తుడను. చిన్ననాటి నుండి ఆ యొక్క మునులు రామకథలు వింటూ నేను చిన్ననాటి నుండి ఆ రాముని భక్తుడనయ్యాను. నా భార్య నామం అనగా సరళ.
నీ యొక్క భార్య పేరు సరళ.
సరళ అని అంటారు.
ఈ యొక్క గంగలో నావ నడుపుకుంటూ జీవనాధారం ఎదురించుకుంటూ ఉంటున్నావు.
గంగలో చేపలు పట్టుకుంటూ జీవనాధారం చేసుకుంటూ, అలాగే ఈ గంగా నదిలో ఈ ఒడ్డు నుండి ఆ ఒడ్డుకు, ఆ ఒడ్డు నుండి ఈ ఒడ్డుకు పడవలో జనులను దాటించేదము.
ఆహా, ఇప్పుడు నువ్వు ఎచ్చడి పోతున్నావు?
అదే జీవనాధారము మాకు. నేను ఈ గంగా నదిలో చేపలు పట్టుతున్నాను. పొద్దుననంగా వచ్చినాను. పొద్దుననంగా నా భార్యకు సరళ, ముద్దుగా నా భార్యను గున్నమ్మ అని పిలుస్తా.
ఉన్నమ్మా చేస్తావు.
అవును, ప్రేమ ప్రేమ
చేపలు నువ్వు చేపలు పట్టుకొస్తే ఆమె అమ్మడానికి పోయి అమ్ముకోనికి వస్తుంది.
పొద్దున ఇస్తా. పట్టుకొని పోయి పొద్దున పట్టుకొని పోయి ఇంట్లో అప్పచెప్పి అమ్మకరమ్మని ఇస్తా.
నువ్వు మరి చేపలకు ఎప్పుడు పోతావు? మబ్బులో పోతావు, చేపలు పట్టుకొచ్చి ఇస్తావు, పొద్దుదాకా అమ్ముతుంది,
ఇస్తా. మళ్ళా ఇచ్చొచ్చి మళ్ళా పొద్దున వచ్చి మళ్ళా గంగలకు వచ్చి మళ్ళా మళ్ళా పడతా.
మళ్ళీ పడతావు. ఈ పొద్దున్న దాకా వచ్చిపోయే వాళ్ళని గంగ దాటించుకుంటూ ఇటు ఈ పని చేస్తావు, ఆ పని చేస్తావు.
మళ్ళా మధ్యాహ్నం వరకు మళ్ళా నా భార్య సరళ ఎప్పుడు మధ్యాహ్నం వరకు నాకు అన్నం తీసుకొస్తుంది.
నీకు ఆ సద్ది అన్నం పట్టుకొని వచ్చి నీకు సద్ది ఇద్దరు కలిసి ఈ గంగలోనే మళ్ళీ పడవ నడుపుకుంటూ ఉంటారు.
సర్ది తీసుకొస్తుంది. అవును, అదే మాకు జీవనాధారం.
ఆమె చేపలు అమ్ముకొస్తుంది. అదే జీవనాధారం.
అవును.
మరి నీ సరళ ఇప్పుడు చేపలు పోయి ఇంకా రాలే.
అయితే అయితే పొద్దుననంగా వెళ్ళిన నా యొక్క భార్య సరళ నా గున్ని పొద్దుననంగా వేయింది, మధ్యాహ్నం అయింది ఇంకా రాలేదు, సాయంత్రం అయింది ఇంకా రాలేదు.
అవు గున్నమ్మ రాలే, నీకు ఆకలి అవుతుంది.
నాకేమో ఆకలి అవుతున్నది, కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి.
ఆహా,
పొద్దుపోయి గూట్ల పడ్డది.
మరి ఇప్పుడు చేపలు నువ్వు పట్టుకొస్తే అమ్మడానికి ఇవాళ రాకపోయా, నువ్వు పోయేదో వచ్చినావు, ఇంతవరకు రాలే.
నాకే ఇంకానైతే రాలేదు.
చేపలు అమ్ముడు వేరే పోలేదు.
ఏదో నా బామ్మర్దులు ఉన్నారు బాగానే మంది, బాగానే మంది ఉన్నారు.
బాగానే ఉంది కదా,
నా వెంబడి చేపలు పట్టేందుకు రారా వస్తారు.
అత్తారు కదా.
ఇక పాపం అని నాకు మా బామ్మది బెత్తరాజే నాకు ఇంత అంబలు వచ్చిండు.
అన్న అన్న నేను ఏమవుతావంటే నా బావ, నువ్వు కూడా బావ అవుతావు అన్నాడే నాకు. మీ బామ్మర్దేనా?
మా బామ్మది అంబలు వస్తుంది కాబట్టి సాయంత్రం అయినా కానీ కొంచెం జీవంతో ఉన్నా, లేకపోతే చచ్చిపోయేటోని.
అయితే నాకు బామ్మర్ది అవుతాడు. అన్న నువ్వు బరాబరే అయిపోయినావు. అచ్చా అచ్చా, ఏ అట్లా కాదు, అమ్మవారి దొర కరువు కాలంలో ఉన్నావు.
గట్ల ఉన్నది పానం గట్ల. మరి చేపలు పట్టుకుంటా చేసుకుంటుండే పానం గవరైతాను.
ఇక నీళ్ళలో నాని నాని ఉంటావు కదా, ఇక నువ్వు మరి ఎప్పుడే ఇక ఎప్పుడు నీళ్ళలో ఉంటే
అయితే
కాదు, ఆకలి అయినప్పుడు తినాలి కదా అంటాను గట్ల నేను. అదే ఎలుకలు కొరుకుతాను, ఎలుకలు కొరకాదు జరుగుతాయా?
అన్ని జరిగేటప్పుడు జరుగుతాయి జరుగుతాయి.
ఎలుకలు కొరుకుతా నాకు అనిపిస్తాను ఎలుకలు ఎట్లా కొరుకుతాయని.
ఎలుకలు
అయితే కొంచెం నాని నాని ఉంటావు కదా, గట్ల కొంచెం ఆకలి అయినా తినాలి అని నేను అంటాను. గట్లకే వేరే ఏం లేదు.
ఏ గట్ల కాదు.
ఏ ముచ్చట కాదు, నేను అయినా ఏమన్నా అంటున్నా తినాలంటానా? పిలువు ఒకసారి చేపలమ్మ ఏదో పిలువు, నాకైతే కలిసింది.
అయితే ఇంతవరకు రాలేదు.
అవును
ఎక్కడాక ఎదురుపోయి చూస్తా, గాడికి తొవ్వకు పోయి చూస్తా,
చూస్తావా? నేను కూడా వేరే అటు పెళ్ళి ఎవరు కూడా ఏదో కనబడ్డది, నన్ను చూసింది చూపిస్తా అంట.
పిలుస్తా.
నచ్చింది నచ్చింది నేను చూసిన.
ఒసే సరళా, ఎక్కడున్నావే
పిలు
సరళా?
ఇంకోసారి విలు.
ఓ గున్ని, గున్ని ఎక్కడున్నావే?
కడుపులా ఆకలి ఆకలి బాగా అవుతుంది.
ఓ పెమిటి, వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
పోతే సరళ ఎక్కడున్నావే?
అయ్యో ఆగరాదు సాతగా
కడుపులో ఆకలి అవుతుంది, ఇంతవరకు రాలేదు.
సాతగా.
సేవక
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
అయితే
ఎంపీటీసీలో వాడకిట్లా పోయింది కదా, కొద్దిగా అనుమానం వస్తుంది.
అయితే
ఎంపీటీసీలో వాడ పోతా అనుండే నేను అనుకోని నిన్న.
నా యొక్క ఒక అల్లుడున్నాడు, పెళ్ళిడికి వచ్చిండు.
వచ్చిందా?
అయితే మా బామ్మరి లగ్గం చేస్తలేడు.
చేస్తలేడా?
అయితే మా అల్లుడు నా దగ్గరికి వచ్చిండు. నా భార్య సరళ నా దగ్గరికి వచ్చి, మా వాళ్ళు పెళ్ళిడికి వచ్చింది, నేను మా వాళ్ళకి చెప్పుకోను కానీ నేను నాకు పిల్లని చూడమని చెప్పిండు.
చెప్పారా?
వచ్చి అన్నల్లే, నా భార్య మా ముద్ర మేనల్లుడు కదా, నీకన్నా ముందు నేనే పిల్లగాన్ని చూస్తా అన్నాడు.
అవు.
చూస్తా అని అటుగిట్ట పోయిందా మరి నాకు చెప్పకుండా, ముందుగా పిల్లని చూస్తానని అటుగిట్ట పోయిందా నాకు అన్నం తేకుండా
పిల్లలు చూస్తాడు పేందాయనే కదా. మరి ఎంపీటీసీలో వాడకైతే పోతానే, నాకు కొంచెం అనుమానం వస్తుంది కానీ మరి అలాగే చూస్తాను కావచ్చు నా డౌట్.
అంటే అక్కడ పిల్లని చూస్తుందా?
మరి మళ్ళీ రేపు అయితే సర్పంచ్, రేపు సర్పంచ్ వాడపోతాను
అయితే ఇవాళ నాకు చెప్పకుండా పోయినందుకు దాని సంగతి చూస్తా, అది ఎటు పోయిందో దాని సంగతి ఏందో చూస్తా.
చూస్తాడవా? అన్నా అన్నా
కానీ ఇగో తెడ్డు చూడు, దాని వచ్చినాక నడ్డి ఎరగొడతాయి ఇక.
ఉన్నది. ఏ అది కొట్టదు బాబు, ఏ మంచిదే.
మరి నేను నాకు ఆకలి.
వాళ్ళు అనుకుంటారు మంచి పొల మంచి చేపలు అమ్మమైన కాడ ముట్ట గబ్బలు చేయి పెట్టలే అసలే. గుల్లలా గుల్లలా చేయి పెడతా అంటే అర్థం అంటుందట.
ఇగో ఇగో ఎవరున్నా కానీ మా అల్లుడు మంచి బుద్ధిమంతుడు ఉన్నాడు, ఆయనకు కొంచెం పిల్లని చూడు రే నరేష్.
ఏ నాకా నాకా నాకేనా?
నరేష్ అంటే నువ్వేనా? మా అల్లుడు నువ్వేనా?
నాకే అనిపిస్తాను మరి.
మా అల్లుడు ఉన్నాడు నరేష్, ఎర్రగా బుర్రగా మంచిగానే ఉంటాడు. పిల్లని చూడు కొంచెం.
నీతో వస్తాడా మరి?
మా ముద్దుల మేనాలుడు, నేను ఏది చెప్తా చెప్తాడు.
అంటే ఏ పని చేస్తే ఆ పని కదా. నువ్వేం చేస్తావు?
బుద్ధిమంతుడు.
అయ్యో నువ్వు నీళ్ళలో పోయి చేపలు పట్టినాక నాని నాని నువ్వు ఆయన కదా ఏం చేస్తాడు?
ఏ సరళా.